మురుగునీటిలోనే వరి నాట్లు వేసి నిరసనకు దిగిన గ్రామస్తులు. కేటిదొడ్డి మండలం కుచినెల్ల గ్రామంలో ఇది వాస్తవ చిత్రం. ఇండ్ల ముందు నిలిచిపోయిన మురికి నీరు వాసనతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి. రోడ్లపై నిలిచిన మురుగునీటి వల్ల వాహనదారులు నరకయాతన అనుభవిస్తున్నారు. గ్రామస్తులు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పంచాయతీ సెక్రటరీ చెల్లించలేదన్నారు. ఇదే నిర్లక్ష్యం, ఇదే పనితీరు అంటూ మురుగునీటిలో వరి నాట్లు వేసి నిరసన చేపట్టారు గ్రామస్తులు. సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
రైతులు. అన్నా ఏమైందన్నా?
ఏమైందన్నా, మా ఊర్లోకి నీళ్ళు వచ్చినాయి, డ్యామ్ నిండింది, నాటేసుకుంటున్నాం.
ఏ విలేజ్ ఇట్లా రోడ్డు మీదనా?
మాకు చేనులు లేవు, చెట్లు లేవు, వేసుకుంటాము. పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు అంటే నాటేసుకోని అన్నారు, సాఫ్ చేయండి.
నాటేసుకో అన్నాడా? ఎన్ని రోజులైంది?
ఊర్లో నీళ్ళు ఇట్లా ఉండవు, బస్సులు దిగబడతాయి, మనం ఏం చేయాలా, నాటేసుకుంటాం. పంచాయతీ సెక్రటరీ ఏమన్నా మీరే చూసుకోవాలన్నారు. దీని పరిష్కారం ఎవరు లేదు. పెద్ద మనుషులు సర్పంచులు పట్టించుకున్నారు. పంచాయతీ సెక్రటరీకి కూడా చెప్పినాము. సర్పంచులకు ఏమంటే మేము సర్పంచులు ఉన్నామా దిగిపోయినామా అన్నారు. పంచాయతీ సెక్రటరీ చెప్పినాం.
సెక్రటరీ పట్టించుకోవాలి.
పంచాయతీ సెక్రటరీ చెప్తే ఏమంటున్నారు, పంచాయతీ సెక్రటరీ మీరే వేసుకోవాలా, మీరే చూసుకోవాలా, ఎవరింటి ముందర వాళ్ళు మొరం వేసుకోవాలా అంటున్నారు. ఈడ మొరం వేసి ఆడ నిండుతుంది, ఆడ మొరం వేసి ఈడ నిండుతుంది. అట్లా స్కూల్ పిల్లల బస్సు మన దిగబడి కింద పడిపోయింది బస్సు. వేస్తున్నాం నాకు.